కాంగ్రెస్ మాట ఇస్తే శిలాశాసనమనే విషయం మరోసారి రుజువైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సచివాలయం వేదికగా రైతు రుణమాఫీ తొలి విడతలో భాగంగా 11 లక్షల కుటుంబాలకు 6,098 కోట్ల రూపాయలను విడుదల చేశారు. గత ప్రభుత్వం పదేళ్లలో 21 వేల కోట్ల అప్పులనైనా మాఫీ చేయలేకపోయిందని రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. ఆర్థికంగా సవాళ్లున్నా ఇచ్చిన మాట మేరకు రైతుల్ని రుణ విముక్తుల్ని చేస్తున్నామన్నారు. ఈ నెలాఖరులో వరంగల్ గడ్డపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి అభినందన సభ ఏర్పాటు చేస్తామని, కర్షకులు భారీగా కదలి రావాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. దేశ చరిత్రలోనే రాష్ట్రంలో జరిగిన రైతు రుణమాఫీ సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విషయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సచివాలయం వేదికగా రైతు రుణమాఫీ 2024 కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలి విడతలో 1,00,000 రూపాయలలోపు రుణమాఫీ కోసం 6,098 కోట్ల రూపాయలను సీఎం విడుదల చేశారు. 566 రైతు వేదికల నుంచి అన్నదాత ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమయ్యారు. కర్షకులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మమేకమయ్యారు. రుణమాఫీపై రైతుల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు.
సీతారాం బాగున్నారా?
సార్ చెప్పండి సార్. బాగున్నా సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
4 ఎకరాలన్నర ఉంది సార్.
4 ఎకరాల. ఎంత ఉంది లోను?
లోన్ 78,000 ఉంది సార్ వడ్డీతోని.
75,000 ఉందా?
రుణమాఫీ జరిగింది ఇప్పుడు.
ఎట్లా అనిపిస్తుంది మొత్తం 75,000 ఒకేసారి రుణమాఫీ జరిగితే?
అవును సార్, చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు.
మాకు ఎకరన్నర పొలం ఉంది, 50,000 ఉన్నది, మాపు చేసి.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమా?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమేనా? అందరికీ చెప్పు.
ఈ దయ వలన ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచి తల్లి, మంచిదమ్మా.
రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి రెండుసార్లు అధికారంలోకి వచ్చిన కేసీఆర్ మాట తప్పారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. పూర్తి స్థాయిలో మాఫీ చేయక రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కల్పించారని దుయ్యబట్టారు.
మొదటి 5 సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం చెల్లించింది 12,000 కోట్ల రూపాయలు మాత్రమే. రెండవసారి 2018 నుంచి 2023 వరకు చెల్లించాల్సిన 16,000 కోట్లు, కానీ చెల్లించిన 9,000 కోట్లు కూడా సరిగ్గా చెల్లించలే. 10 సంవత్సరాలు 2 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు 20-21 వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు. ముఖ్యమంత్రులన్నా ప్రభుత్వం అన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నా కూడా ఆనాడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినరు.
కేసీఆర్ పాలించిన 2018 డిసెంబర్ 12 తేదీ నుంచి మొదలుకొని 2023 డిసెంబర్ 9 తేదీ వరకు సంపూర్ణంగా అందరికీ రుణమాఫీ వర్తింపజేశామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఆర్థికంగా కష్టాలున్నా ముందుకెళ్లినట్లు స్పష్టం చేశారు. పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ జరుగుతుందని, రేషన్ కార్డు అనేది కేవలం కుటుంబాలను గుర్తించడానికి మాత్రమేనని, మాయగాళ్లు చెప్పే మాటలు విని మోసపోవద్దని విపక్షాలకు రేవంత్ రెడ్డి చురకలంటించారు.
సంక్షేమ పథకాలకి ఇప్పటికీ 7 నెలల్లోనే 29,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి నెల పోయిన ప్రభుత్వం చేసిన అప్పుకు దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టుకుంటా ఇప్పుడు రైతులను ఆదుకోవాలి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మాట ఇస్తే మాట తప్పం, మడమ తిప్పము. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెబితే 100కి 100% అమలు చేస్తుంది అని 2009లో మన్మోహన్ సింగ్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ చేసి చూపించిండో ఈనాడు దేశంలోనే ఆదర్శం. కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక ఆయన గుజరాత్ మోడల్ అంటాడు, ఇంకొక ఆయన ఇంకేదో మోడల్ అంటాడు. ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి 8 నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము. ఆనాడు సవాళ్లు విసిరిన వాళ్ళకు నా విజ్ఞప్తి ఒకటే, మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం, ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు. కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే అది శిలాశాసనం, ఆ మాట తప్పరు. రాజకీయ ప్రయోజనాల కోసం గాంధీ కుటుంబం మాట ఇవ్వదన్న సంగతిని మీరు గుర్తు పెట్టుకోవాలి.
కాంగ్రెస్ అధినాయకత్వానికి, మంత్రివర్గ సహచరులు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెలాఖరులోగా వరంగల్ గడ్డపై భారీ అభినందన సభ నిర్వహిస్తామని తెలిపారు. దీనికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానిస్తామని ప్రకటించారు.
ఈ నెలాఖరులో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మీరందరూ మాట ఇవ్వండి. మీ తరఫున 2-3 రోజుల్లోనే నేను, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సహచరులు అందరం వెళ్ళి రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం. ఏ వరంగల్ మైదానంలో, ఏ వరంగల్ గడ్డ మీద తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించి మనం సంబరాలు చేసుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్న మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరిని అడుగుతూ దీన్ని కూడా మీరందరు చప్పట్ల ద్వారా ఆమోదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
రుణమాఫీ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెక్కులు అందించారు.